రైతు సమస్యలతో పాటు చేనేత కార్మికుల ఇక్కట్లపై కాంగ్రెస్ సర్కార్ని నిలేశారు మాజీ సీఎం కేసీఆర్. నేతన్నలపై కాంగ్రెస్ లీడర్లు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని తూర్పారబట్టారు. కేసీఆర్ కామెంట్స్ కి కౌంటర్ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. పవర్ కోల్పోయిన ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదన్నారు పొన్నం.
సిరిసిల్లలో కార్మికులు చచ్చిపోయే పరిస్థితి ఉందా, ఆత్మహత్యలు మళ్ళీ మొదలయ్యేటట్టున్నాయని అడిగితే ఇంకో కాంగ్రెస్ వాడు అంటాడు, ఏం పోయింది వాళ్ళ నిరోధులు అమ్ముకొని బతకమన్నది, పాపడాలు అమ్ముకొని బతకమన్నది అంటాడు. నిరోధులు అమ్ముకొని బతకన్నారా కుక్కల కొడుకులారా? మీరు మనుషులా? మనుషులా మీరు? లక్షలాదిగా ఉండి ఉండేటువంటి చేనేత కార్మికుల మనోభావాలు దెబ్బతీస్తారా మీరు? మీరు ఇస్తే ఇచ్చిండ్రు, పీక్తే పీకిండ్రు, ఇవ్వకపోతే శాత కాకపోతే ఇవ్వకుండా. కానీ నిరోధులు అమ్ముకొని బతుకుని, పాపడాలు అమ్ముకొని బతుకున్నట్టు వాళ్ళు మనుషుల్లా కనబడతలేరా? గర్జిస్తారు బిడ్డ, చేనేత కార్మికులే ఇలా పులులే గర్జిస్తారు, మిమ్మల్ని తరిమి కొడతారు, జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.
ఆయనకున్న కారణం ఇంకొకటి, కొడుకు మంత్రి దిగిపోయే, నేను ముఖ్యమంత్రి దిగిపోతే ఆయన అసహనంతో కరీంనగర్ గోంగనే అంతకుముందున్న రాజరికము, ఆడంబరము, అటాసము కనబడ గోయారికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉండు. ఈరోజు ఓన్లీ సిరిసిల్ల కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేనేత కార్మికుడికి ఉపాధి కలిగే విధంగా టెస్కో ద్వారా వస్త్రాలను కొనాలి, వాళ్ళు చేసేటువంటి బట్టను కొనాలని ఆదేశాలు ఇచ్చినాం. ఆయన కొడుకు మంత్రి దిగిపోయిండు, ఎవరు లేరు. ఆ లోక్సభ నుంచి ఇద్దరు ఎస్సీలం, ఇద్దరం బీసీలం ఎమ్మెల్యేలు ఏమైనాం. బర్దాష్ అయితే లేదు ఆయనకు. మొన్న ఆయన కొడుకు అన్నాడు బట్టలోడు తీస్తామన్నాడు. ఈయన అంటున్నాడు కుక్కల కొడుకుల్లారా, లత్కోరు, చవటల్లారా, దద్దమ్మలారా. ఎవరిని? మొత్తం సమాజంలో ఉన్నటువంటి ఆ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు ఎస్సీ, ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలను తిడుతున్నావా? ఎవరు తిట్టదలుచుకున్నావు? ఒళ్ళు నాలుక దగ్గర పెట్టుకోలేరా? అక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఏం చేసినావు? ఇలా మళ్ళీ మీరు వస్త్ర సంక్షోభాన్ని సృష్టించింది మీరు. ఏమాత్రం అభివృద్ధి చేయకుండా ఒక బతుకమ్మ చీర ఒక అలవాటు చేసి ఇక వేరే ఏ పని చేయకుండా ఉండే చేసినటువంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు. రండి, యాభై వేల మందితో మమ్మల్ని దొక్కుతావా, మేము మిమ్మల్ని దొక్కుతామా, చూసుకుందాం రమ్మని అంటా ఉన్నా. ఏం చేస్తావు రచ్చరచ్చ? దా కరీంనగర్ లోక్సభలో నువ్వు కూడా ఐదేళ్ళు ఎంపీవి, నేను కూడా ఐదేళ్ళు ఎంపీని. ఏం చర్చ చేసినావు చూద్దాం దా. ఏం రచ్చ చేస్తావు రమ్మని అడుగుతాను, సవాల్ చేస్తాను. మాటలకి పరిమితమై మచ్చర్ పహల్వాన్గా మారకు, పిట్టల దొరగా మారకు. మాట, ఒళ్ళు, నాలిక అన్ని దగ్గర పెట్టుకోమని కోరుతాను. పెద్ద మనిషిగా కొద్దిగా గౌరవం ఇచ్చి, గౌరవం తీసేస్తే ఆ వేములవాడ రాజరాజేశ్వర గుడి ముందర మాటలు తప్పి అక్కడికి గుళ్ళకి చెప్పులు ఇడిచిపెట్టిపోతే చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళతో సమానంగా లెక్క పెట్టాల్సి వస్తుంది.